ఈ నెల 4వ తారీఖు నుంచి రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు కూటమి ప్రభుత్వం కానీ ప్రజలకైతే పిలుపునివ్వడంతో చూస్తాం. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు హామీలు నెరవేర్చలేదంటూ కూడా వెన్నుపోటు దినోత్సవం కూడా వాళ్ళది ఇప్పటికే పోస్టర్ రిలీజ్ చేశారు. అదే పనిగా డిప్యూటీ సీఎం pawankalyan కూడా రేపు 4వ తారీఖు నుంచి ప్రజలందరికీ తన పిలుపునివ్వడంతో చూస్తా ఉన్నాం. ఏదైతే సంక్రాంతి అండ్ దీపావళి పండుగను రెండు కలిపి జరుపుకోవాలని కూడా కార్యకర్తలందరికీ పిలుపు ఇవ్వటం అయితే చూస్తాను. ఈ యొక్క సందర్భాన్ని అంటే రాష్ట్రానికి పట్టిన చీడ విరిగింది అంటూ కూడా ఈ కార్యక్రమానికి నామకరణం అయితే చేయడం చూస్తాను. అసలు ఓవరాల్గా ఈ రెండు కార్యక్రమాలు ఏ విధంగా రాష్ట్రంలో జరగబోతున్నాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు తిరుపతి నుంచి ఉన్నారు Janasena fire brand Kiran Royal గారిని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. pawankalyan గారు అయితే ఒక పెద్ద ఎత్తున పిలుపునివ్వడం చూస్తాం. సంక్రాంతి ఉదయం అంతా ఏదైతే రంగవల్లులు వేసి సాయంత్రం పూట దీపావళి సంబరం జరుపుకోండి, రాష్ట్రాన్ని పట్టిన చీడ విరిగింది జగన్మోహన్ రెడ్డి రూపంలో పిలుపునిచ్చారు. దీన్ని ఏ విధంగా చూడాలి?
దీన్ని అందరూ స్వాగతించాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే వెన్నుపోటు దినమని జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చాడు. ఎవరు ఎవరు వెన్నుపోటు పొడిచారో తెలుస్తారు. సొంత చెల్లిని వెన్నుపోటు పొడిచాడు, సొంత తల్లిని వెన్నుపోటు పొడిచాడు, బాబాయిని గుండెపోటు అన్నాడు. అంటే వెన్నుపోటుకే బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. ఆయన వెన్నుపోటు పొడిచారంటే ఎవరు వెన్నుపోటు? ప్రజలు నువ్వు వద్దురా బాబు అని చెప్పి ఓట్లేశారు. కాబట్టి 54% మంది ఓట్లేసిన ప్రజల్ని వెన్నుపోటు పొడిచారంటున్నావు నువ్వు. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. కాబట్టి pawankalyan గారు మంచి పిలుపుని ఇచ్చినారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా, janasena పార్టీ ఒకటే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న 6 కోట్ల మంది ఆంధ్రులు ఆ రోజు ఏ రోజైతే 4వ తేదీ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చాడో అదే రోజు ఉదయం ముగ్గులేసి సాయంత్రం దీపాలు ముట్టించి టపాసాలు కాల్చి, ఎందుకంటే దేశమంతా తెలియాలి జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షసుని మాకు పంపించేశాం కాబట్టి. అప్పట్లో నరకాసురుడు ఉండేవాడు, మనం చూడాలి నరకాసుని చిన్నప్పుడు, ఇప్పుడు చూస్తున్నాం. అంతేకాని ఇట్లా నరకాసుని పంపించినందుకు ఇట్లాంటి దీపావళి ఇట్లాంటి సంక్రాంతి చేసుకోవాలని కూడా ఇచ్చిన పిలుపుని ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి ఒక్క వీర మహిళలు, ప్రతి ఒక్క ఆంధ్రాలో ఉన్న రాష్ట్ర ప్రజలందరూ కూడా దాన్ని పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
5 సంవత్సరాల పాటు రాష్ట్ర ప్రజలు నరకాన్ని చూశారు. అంటే రాష్ట్రాన్ని అప్పుల పాలు గతం చేయడం కాకుండా ఒక విధ్వంస పాలన అయితే చూస్తూనే ఉన్నాం. దీని నుంచి కూటమి ప్రభుత్వం అద్భుతమైన విజయం సాధించి ప్రజలకి అంటే ఇటు సంక్షేమ పరంగా కానీ అదేవిధంగా అభివృద్ధి పరంగా కానీ రెండు కళ్ళలాగా ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రాన్ని అయితే నడిపిస్తున్నారు. కానీ ఈ సందర్భంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలను ఇప్పటికీ నెరవేర్తిస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ప్రభుత్వం పైన కుట్ర జల్లే విషయాలు కానీ అదేవిధంగా అమరావతి పైన కూడా కొన్ని ఈర్షతో కుట్ర చేసే పని అయితే ప్రారంభిస్తున్నారు. అంటే ఓవరాల్గా ఎలా చూడాలి, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గురించి ఏమనుకుంటున్నారు?
సార్, ప్రతిపక్ష నాయకుడు నాక విమర్శలు చేయడమే కదా, వేరే పని ఉండదు వాళ్ళకి. ప్రతిపక్షం అంటేనే వేరే పని ఉండదు. మేము ఇచ్చిన హామీని నెరవేర్చినా సరే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు, ఏదో ఒక వంకలు పెడతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ముందు అమరావతి పరిస్థితులు చూడండి, ఈరోజు విజయవాడ పరిస్థితి చూడండి, 5 ఏళ్ల క్రితం విజయవాడ పరిస్థితి చూడండి, ఈరోజు విజయవాడ హైవే రోడ్డు చూడండి, ఆ రోజు విజయవాడ హైవే రోడ్డు చూడండి, శ్మశానాన్ని తలపించే విధంగా రాజధాని ప్రాంతం ఏర్పాటు చేశారు వీళ్ళు. ఈరోజు చూడండి, విద్యుత్ లైట్లు, కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు, ఇండస్ట్రీ అన్నీ వస్తున్నాయి. కాబట్టి అమరావతిని వాళ్ళకి అమరావతిని కులం పేరుతో అంటగట్టి అమరావతిని ఎదగనీయకుండా ఉన్న వైజాగ్లో దోచుకోవాలని ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. వైజాగ్తో పాటు ఈ రాష్ట్రంలో మూడు రాజధానులు అని చెప్పి రాష్ట్రం దోచుకోవాలని చూడండి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఒక రాక్షసుని పంపించినందుకు మనం అందరూ సంబరాలు చేసుకోవాలి. ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలను కనపడ్డని కూడా తెలియజేస్తున్నామండి.
కూటనా అంటే గత ప్రభుత్వంలో రోడ్లు చూస్తే అత్యంత అధ్వానంగా ఉండేవి. ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న pawankalyan ఒక్కసారిగా రాష్ట్రంలో 4000 పైచిలుకు కిలోమీటర్లుగా రోడ్లు వేయించారు. మీరు ఎందుకు దాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళకపోతే, ఎందుకు చెప్పుకోలేకపోతే ఇంత గొప్ప అభివృద్ధి చేసినా కూడా?
ఒకటండి, ప్రజలు రోడ్డు మీద తిరుగుతున్నారు కదా, చూస్తున్నారు కదా, మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మేము చేస్తున్న సోషల్ మీడియా క్యాంపెయినింగ్ కాబట్టి మేము చేయాల్సి చేస్తున్నాము. ఒకటి, ప్రజలు చూస్తున్నారు, రోడ్డు పైకి వెళ్ళేవాళ్ళు ఈరోజు రోడ్డు మీద వస్తున్నారు. 400-500 కిలోమీటర్ జర్నీ చేసాం మేము అందరం కూడా. తిరుపతి నుంచి వచ్చాము. ఆ విలేజ్లు కానీ ప్రతి చోట చూస్తున్నాం మేము. ప్రతి ప్రతి ఇంటికి పోయి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు చూస్తున్నారు రోడ్లు, డెవలప్మెంట్ ఎలా ఉందో తెలుసు వాళ్ళకి కూడా. మేము ఏది కూడా మేము చేసామని సంకలు గుద్దుకునే రకం కాదు. పూర్తిగా ఇచ్చిన హామీలన్నీ కూడా 5 సంవత్సరాలు, ఇంకా 4 సంవత్సరాలు పూర్తి చేసి 4 సంవత్సరాల తర్వాత ఏం చేసామో ప్రతి ఒక్కటి ప్రతి ఇంటికి తీసుకెళ్లే విధంగా ఒక ప్రణాళిక రూపొందిద్దామని చెప్పి తెలియజేస్తున్నాం సార్.
ఈ యొక్క రేపు జరగబోయేటటువంటి ఏదైతే ఈ యొక్క పండగ, పెద్ద పండగ రాష్ట్ర వ్యాప్తంగా ఒక అద్భుతంగా జరుగుతుంది అనుకోవచ్చా?
చాలా బ్రహ్మాండంగా ఊహించిన విధంగా జరుగుతుంది ఖచ్చితంగా.
ఇది మనకి కిరణ్ రాయల్ గారు చెప్తున్న పరిస్థితి. ఏదైతే డిప్యూటీ సీఎం pawankalyan గారు ఇచ్చిన పిలుపుని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కార్యకర్త కూడా అంగరంగ వైభవంగా గొప్ప సంబరంగా తెలుసుకోవాలి. మొత్తం యావత్తు దేశానికి ఒక నరకాసురులు లాంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి పట్టిన చీడ రూపంలో పోతుంది, దాన్ని ప్రజలకు తెలిసిన బాధ్యత మాపై ఉందంటున్నారు. ఇది తాజా పరిస్థితి.